ssc 2025 మార్చిలో జరగబోయే పరీక్షల గురించి ఏర్పాటు చేసి ఏమిటి ఎట్లా ఏర్పాటు చేసినామని చెప్పేసి దాని గురించి మీతో పంచుకునేందుకని చెప్పేసి సమావేశం గతంలో లాగానే ఈసారి కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మొత్తం మన జిల్లా లోపల 79 సెంటర్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెగ్యులర్ విద్యార్థులు 14,124, అదేవిధంగా ప్రైవేట్ విద్యార్థులు 14 మంది, టోటల్గా 14,138 మంది విద్యార్థులు రేపు జరగబోయేటువంటి పరీక్షలకు హాజరవుతున్నారు. అదేవిధంగా వొకేషనల్ విద్యార్థులు 1763 మంది వొకేషనల్ విద్యార్థులు కూడా 10వ తరగతి పరీక్షలు రాయబోతూ ఉన్నారు. అవి మనకు 3, 4 తారీఖు లోపల ఈ వొకేషనల్ ఎగ్జామినేషన్ నిర్వహించబడతాయి. టోటల్గా 79 సెంటర్లు మన జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అంటే స్కూల్సే కావచ్చు, కాలేజీలే కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్సే కావచ్చు, 74 సెంటర్లు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రైవేట్ పాఠశాలలు 5 మాత్రమే మన జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో సిద్దిపేటలో 3, గజ్వేల్లో 5 సెంటర్లు మాత్రం ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లను మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొత్తం మన జిల్లాలో కూడా ప్రాబ్లమెటిక్ సెంటర్స్ అనేది కూడా ఏమి కూడా నిర్ధారించబడలేదు. స్టోరేజ్ పాయింట్స్ వచ్చేసి 25 పోలీస్ స్టేషన్లు మన జిల్లాలో ఉన్నాయి. 25 పోలీస్ స్టేషన్ లోపల మనము ఈ పేపర్ అన్నిటి కూడా ప్రిజర్వ్ చేసి పెడతాము. మనకు సెట్ 1 పేపర్ వచ్చేసేసి 11/3/2025 రోజు రావడం జరిగింది. ఆ 11/3/2025 రోజు వచ్చినటువంటి సెట్ 1 పేపర్ను మనం నెక్స్ట్ డే అంటే 12/3/2025 రోజు మన రూట్ ఆఫీసర్ల ద్వారా సంబంధిత పోలీస్ స్టేషన్లకు పంపడం జరిగింది. అదేవిధంగా 7/3/2025 నాడు సెట్ 2 పేపర్ రావడం జరిగింది. దాన్ని మనము 8/3/2025 రోజు కన్సర్న్ పోలీస్ స్టేషన్లకు 7 రూట్ల ద్వారా, అంటే వీళ్ళందరూ కూడా ఎంఈఓలు, వారి ద్వారా మనము పోలీస్ స్టేషన్ లోపల పెట్టడం జరిగింది. సెట్ 1 పేపర్లు వేరే, సెట్ 2 పేపర్లు వేరే, సపరేట్గా ట్రంక్ బాక్స్ లోపల ఏది వాళ్ళకు కీ, రెండు సైడ్ల కీ ఉండేట్టుగా పెట్టి వాటిని పెట్టడం జరిగింది. మనం మామూలుగా సెట్ 1 పేపర్ను మాత్రమే ఉపయోగిస్తాం, సెట్ 2 పేపర్ ఉపయోగించాం ఎగ్జామినేషన్కు. ఏదైనా అనివార్య కారణాల పేపర్ లీక్ అయిందని చెప్పేసి, ఏదైనా అయిందని చెప్పేసి మేము ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ప్రభుత్వం దాన్ని నిర్ధారించి ఓకే అన్నప్పుడు మాత్రమే సెట్ 2 పేపర్ మనము దాన్ని ఉపయోగిస్తాం. కానీ సెట్ 2 పేపర్ అనేది ఇంతవరకు అయితే మనకి ఎప్పుడు ఉపయోగంలో రాలేదు. కాకపోతే అది ఎందుకైనా మంచి అని చెప్పేసి అట్లా పెడతారు. డిస్టిక్ బల్క్ కూడా మనకు వస్తుంది. డిస్టిక్ బల్క్ అనేది మనము ఏఆర్ హెడ్ క్వార్టర్స్ మందాపల్లి లోపల ప్రిజర్వ్ చేయడం జరిగింది. అది సి కేటగిరీ సెంటర్స్ అంటే మన జిల్లాలో 9 సెంటర్లను మనము గా గుర్తించడం జరిగింది. అవి ఏంటంటే 8 కిలోమీటర్ల పోలీస్ స్టేషన్కు 8 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి వాటిని మనము సి కేటగిరీ సెంటర్లు అంటాం. అవి మన జిల్లా లోపల 9 సెంటర్లు ఉన్నాయి. ఒక ఇట్లా సి కేటగిరీ కస్టోడియన్లు అనేది మనం 8 మందిని వాళ్ళు నిర్ణయం మనం నియమిస్తాము. ఎందుకంటే చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ ప్రతి సెంటర్కు ఒకరు ఉంటారు. వాళ్ళకు అదనంగా ఈ సి కస్టోడియన్ అనేది నియమిస్తాము. 8 మందిని మనము ఆ విధంగా నియమించడం జరిగింది. వాళ్ళు ఏంటంటే పొద్దున 8 గంటలకు పోలీస్ స్టేషన్కి వచ్చి 8:15 డైరెక్ట్గా ఆ సి కేటగిరీ సెంటర్స్ ఏవైనా వాటికి ఆ పేపర్ తీసుకుపోయి అక్కడ చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్కు అందజేస్తారు. అదేవిధంగా 79 సెంటర్లకు 79 చీఫ్ సూపరింటెండెంట్ ఆఫీసర్లను అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా డిపార్ట్మెంటల్ ఆఫీసర్ కూడా 79 మందిని మనం నియమించడం జరిగింది. ఆ 79 మంది కూడా దాదాపుగా అందరు హెడ్ మాస్టర్లే. కొన్ని ప్లేస్లలో మాత్రం మనము స్కూల్ అసిస్టెంట్లను, సీనియర్ మోస్టర్లను కూడా మనము చీఫ్ సూపరింటెండెంట్ కావచ్చు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్కు తీసుకోవడం జరిగింది. ఆదేశాల ప్రకారం డైరెక్టర్ ఆఫ్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్ ప్రకారంగా మనము 4 ఫ్లయింగ్ స్క్వాడ్లు, 4 రూట్లకు మనము ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో ఒకరు మా ఎంఈఓ గారు ఉంటారు, అదేవిధంగా ఏఎస్ఐ గారు ఉంటారు, ఒక ఆర్ఐ రెవెన్యూ ఇన్స్పెక్టర్ స్థాయి ఉంటారు. వాళ్ళని కలెక్టర్ గారు నియమిస్తారు. పోలీసు వాళ్ళని మా తరఫున ఎంఈఓ గారిని మేము నియమిస్తాం. వాళ్ళందరూ కూడా ఎక్కడికైతే మన DO office మేము సెట్ కాన్ఫరెన్స్ పెడతామో ఇక్కడ నుంచి మేము వాళ్ళకు రూట్ ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఒక టాస్ ద్వారా మేము టాస్ వేస్తాం. టాస్ వేసేసి ఆ రూట్, ఈ రూట్ మీరు వెళ్ళాలి అని చెప్పేసి ఆ రూట్లకు వాళ్ళు రోజు 4 కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ రూట్లకు వెళ్తూ ఉంటాయి. ఇన్విజిలేటర్లు అనేది ప్రతి 20 మంది పిల్లలకు ఒక ఇన్విజిలేటర్ అనేది మేము నియమిస్తూ ఉంటాం. అదేవిధంగా మనకు మొత్తం వచ్చేసేసి ఈ సంవత్సరం రాయబోతున్నటువంటి విద్యార్థుల లోపల 7124 మంది బాయ్స్, 7000 మంది గర్ల్స్, అంటే సుమారుగా వాళ్ళు వీళ్ళు దరిదాపులుగా అంతే ఉన్నారు. మొత్తం 14,124 మంది టోటల్ మన ఎగ్జామినేషన్ రాయబోతా ఉన్నటువంటి విషయం. ఎగ్జామినేషన్ అనేది 9:30కి స్టార్ట్ అవుతుంది. ఈ చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్, కస్టోడియన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 8 గంటల వరకు వాళ్ళకు అక్కడ స్టోరేజ్ పాయింట్కి వాళ్ళు రీచ్ అవుతారు. 8 గంటల నుంచి 8 గంటల 15 నిమిషాల వరకు మేము ఇక్కడ సెట్ కాన్ఫరెన్స్ అనేది నిర్వహిస్తాం. ఇక్కడ నుంచి అందరు చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ ఆ పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు కనెక్ట్ అయ్యి అక్కడి నుంచి మాట్లాడి ఆ రోజు ఇన్స్ట్రక్షన్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇన్స్ట్రక్షన్స్ తర్వాత వాళ్ళు అక్కడ నుంచి ఏదైతే ఆ రోజుకు సంబంధించిన సెట్ వన్ పేపర్ ఏ సబ్జెక్ట్ సంబంధించి ఆ సబ్జెక్టుకు వాళ్ళు విత్డ్రా చేసేసుకొని వాళ్ళ సంబంధిత అక్కడికి సెంటర్కి వెళ్ళిపోతారు. అక్కడికి సెంటర్కి వెళ్ళిపోయిన తర్వాత 9 గంటలకు ఆ పేపర్ అనేది అక్కడ ఏది చీఫ్ సూపరింటెండెంట్ రూమ్లో ఒక సీసీ కెమెరాలను కూడా మేము ఇన్స్టాల్ చేస్తాం. సీసీ కెమెరా పర్యవేక్షణ లోపట ఒక డిపార్ట్మెంటల్ ఆఫీసర్, ఒక ఇద్దరు ఇన్విజిలేటర్ల సమక్షం లోపట ఆ రోజు సంబంధించిన క్వశ్చన్ పేపర్ అనేది ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసేసి అది ఇన్విజిలేటర్లకు అందజేస్తారు. ఏది చీఫ్ సూపరింటెండెంట్ కొన్ని రూమ్లకు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ కొన్ని రూమ్లకు తీసుకెళ్ళి అక్కడ ఇన్విజిలేటర్లకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇన్విజిలేటర్లను కూడా ఎలా అంటే రోజు రోజు టాస్ వేసి ఇన్విజిలేటర్లు ఏ రూమ్కి వెళ్ళాలని చెప్పేసి ఆ రూమ్లకు ఇన్విజిలేటర్లకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రతి పిల్లవాడు కూడా 9 గంటలకే ఎగ్జామినేషన్ సెంటర్కు వాళ్ళు రీచ్ కావాలి. ఎగ్జామినేషన్ సెంటర్లకు వచ్చిన తర్వాత అక్కడ మేము ప్రిస్కింగ్ చేస్తాం వాళ్ళకి. పోలీస్ కానిస్టేబుల్ ఒక ప్రతి సెంటర్కి కూడా ఇద్దరు కానిస్టేబుల్ ఉంటారు, ఒక మేల్ ఒకరు ఫీమేల్ ఖచ్చితంగా ఉంటారు. ఫీమేల్ కానిస్టేబుల్ అదేవిధంగా మనకు వాళ్ళు ఏఎన్ఎంలో కూడా వస్తారు, వాళ్ళు మెడికల్ కిట్ పెడతారు. ఆ ఏఎన్ఎం వీళ్ళిద్దరి ద్వారా మేము ఖచ్చితంగా అదేవిధంగా మా ప్రతి సెంటర్ లోపల కూడా ఇన్విజిలేటర్లలో కొంత 50% మోస్ట్లీ ఇన్విజిలేటర్లను కూడా మేము లేడీ టీచర్లను పెడతాం. కాబట్టి వీళ్ళు ముగ్గురు కలిసి ఆ ప్రిస్కింగ్ చేసేసిన తర్వాత వీళ్ళను పిల్లలందరినీ కూడా రూమ్లకు పంపిస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎగ్జామినేషన్ హాళ్ళకు కావచ్చు, సెల్ ఫోన్లే కావచ్చు, రిస్ట్ వాచ్లే కావచ్చు, ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కావచ్చు, ఏవి కూడా వాటిని మనము అనుమతించము. ఈవెన్ చీఫ్ సూపరింటెండెంట్ కావచ్చు, డిపార్ట్మెంటల్ ఆఫీసరే కావచ్చు, ఎవ్వరి కూడా ఈ ఎలక్ట్రానిక్స్ గూడ్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతించబడవు. అవి ఏ పొరపాటున ఎవరైనా తెచ్చుకుంటారో దాని మీద కఠిన చర్యలు కూడా తీసుకోబడతాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈసారి ఒకటి ఏంటంటే మేజర్ చేంజ్, 24 పేజీల బుక్లెట్ ఇస్తారు వారికి. ఆ బుక్లెట్ మీద కూడా క్యూఆర్ కోడ్ ఉంటుంది. అదేవిధంగా మన 24 పేజీల లైన్లలో లైన్స్ ఉంటాయని ఆ లైన్స్ లోపల అదిలో మాత్రమే రాయాలి. అదొకటి మేజర్ చేంజ్ ఈసారి. అదేవిధంగా ఈ సంవత్సరం 7 రోజుల ఎగ్జామినేషన్ అవుతుంది. ఇదివరకు గతంలో లోపల ఫిజికల్ సైన్స్, బయో సైన్స్ అనేది గంటన్నర గంటన్నర చెప్పులు అదే రోజు ఉండి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే గ్యాప్తోని జరుగుతుండే. ఈసారి అట్లా కాకుండా ఏం చేసిందంటే సమయం గంటన్నరనే, కాకపోతే రోజులు పెంచేసారు. ఫిజికల్ సైన్స్ వేరే రోజులు ఉంటుంది, బయో సైన్స్ వేరు ఉంటుంది. అట్లా టోటల్గా 7 రోజులు మనకు ఎగ్జామినేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యమైనటువంటి ఎగ్జామినేషన్ సంబంధించినటువంటివి నియమాలు, నిబంధనలు ఇవన్నీ.